రిటర్నింగ్ అధికారులు పర్మిషన్ ఇచ్చిన వాహనాలను కూడా ఎఫ్ఎస్టీ టీం తనిఖీ చేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి సగిలి షణ్మోహన్ పేర్కొన్నారు. సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా SP VN Manikanta Chandolu, joint collector Srinivasulu, DR పుల్లయ్యలతో కలిసి జిల్లాలోని రిటర్నింగ్ అధికారులు, ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ, విఎస్టీ టీమ్స్ అధికారులు క్షేత్రస్థాయిలో నిర్వహించాల్సిన బాధ్యతపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ రిటర్నింగ్ అధికారులు పర్మిషన్ ఇచ్చిన వాహనాలను కూడా తనిఖీ చేయాలని సంబంధించిన టీమ్స్ అధికారులను ఆదేశించారు. ఏప్రిల్ 18న అభ్యర్థులు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుందని, అప్పటి నుండి మరింత బాధ్యతతో టీమ్స్ విధులు నిర్వహించాలన్నారు. ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాల మేరకు వాహనాలు తనిఖీ చేయాలని, వాహనాల తనిఖీల్లో 50,000 రూపాయలపై నగదు ఉంటే వాటికి సంబంధించిన సరైన ఆధారాలు ఉంటే విడిచిపెట్టాలని, ఆధారాలు లేకుండా అనుమానంగా ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు పంపించాలన్నారు. అలాగే వెంటనే ట్రెజరీకి నగదు అందజేయాలని, సంబంధిత వ్యక్తులకు తగిన రసీదు ఇవ్వాలన్నారు. ఓటర్లకు పంపిణీకి సంబంధించి వివిధ రకాల బహుమతులు ఉంటే వాటికి సంబంధించి వే బిల్లు సక్రమంగా ఉందా లేదా అని పరిశీలించి సరిగా లేకుంటే సీజ్ చేసి కేసు నమోదు చేయాలన్నారు. వాహనాల తనిఖీలు చేసేటప్పుడు తప్పకుండా వీడియో కవరేజ్ చేయాలన్నారు. పోస్టాఫీసులు, బ్యాంకుల నుండి ఇతర పోస్టాఫీసులకు, బ్యాంకులకు నగదు పంపిస్తుంటే ముందుగానే సంబంధిత అధికారులు ఆర్ఓలకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ సమావేశంలో మణికంఠం, జిల్లాలోని రిటర్నింగ్ అధికారులు, income tax, bank, post office అధికారులు, అలాగే ఎస్ఎస్టీ, విఎస్టీ టీమ్స్ నోడల్ ఆఫీసర్లు, వారికి కేటాయించిన సహాయక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.